ఈరోజు మీకోసం వన్ మోర్ మినీ బ్లాగ్. మా పామాయిల్ తోటలో పామాయిల్ గెలలు అయితే కోస్తున్నాము. పామాయిల్ గెలలు కోయటం మాత్రం చాలా కష్టం అండి. ఆ కోసే గెడ మనం చాలా బ్యాలెన్స్గా ఆపుకోవాలి. ఆ కోసే వాళ్ళకి మాత్రం చాలా హ్యాట్సప్ చెప్పాలి, ఎందుకంటే ఆ కర్ర చాలా బరువు ఉంటుంది కాబట్టి. ఈ గెల వచ్చేసి మీకు ఎంత ఐడియా ఉంది? నాకైతే ఒక ముప్పై కేజీలు ఉంటుందేమో అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే ఎన్ని కేజీలు వస్తుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడే కొయ్యటం అయితే అయిపోయిందండి. మట్టలన్నీ పక్కకి వేయాలి, అలాగే గెల్లన్నీ ట్రక్లోకి పేర్చాలి. ఇంకా ఆ భోజనానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత మొత్తం గెల్లన్నీ ఎన్ని అవుతాయో చూసుకుని ట్రక్కి అయితే వేసుకుని ఫ్యాక్టరీకి అయితే వెళ్ళాలి. మా ఆవుల్ని గేదెలను అయితే ఈరోజు పామాయిల్ తోటలో కట్టేసాము. మా లక్కీని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ దగ్గర కట్టేయాలండి. కొంచెం ఎడంగా కట్టేసాను, పాలు తాగేసి మేత తింటలేదని చెప్పి ఎడంగా అయితే కట్టేశాను. తీసుకొచ్చి వాళ్ళ అమ్మ దగ్గర కట్టేయాలి. వాళ్ళ అమ్మ చూసారు నయంకి ఎలా చూస్తుందో, వాళ్ళ దూడని పక్కన కట్టేశానని.